చదువుకున్న వారు సైతం ఎమ్మెల్సీ ఓటు వేయడంలో గందరగోళానికి గురి కావడంతో గతంలో చాలా చెల్లని ఓట్లు వచ్చాయని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ఈసారి పట్టభద్ర ఓటర్లు ఓటు జాగ్రత్తగా వేయాలని సూచించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనంలో ఏఐసిసి సెక్రటరీ పి విశ్వనాథన్తో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకుండా గత పథకాలతో పాటు రాష్ట్రంలో కొత్త పథకాలు కూడా అమలు చేస్తున్నామని మంత్రి తెలిపారు. గత పార్లమెంట్ ఎన్నికల్లో నియోజకవర్గంలో మెజారిటీ ఇచ్చిన విధంగా ఇక్కడి నాయకులు ఉత్సాహంగా పనిచేసి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థికి అధిక మెజారిటీ వచ్చే విధంగా చూడాలన్నారు. గ్రామ స్థాయిలో ఉన్న కాంగ్రెస్ నాయకులు ప్రతి ఒక్క పట్టభద్ర ఓటర్ని ప్రేమతో పలకరించి ఓటు సరిగ్గా వేసే విధంగా కృషి చేయాలన్నారు. శివరాత్రి తెల్లవారి మధ్యాహ్నం మూడు గంటల వరకే ఓటింగ్ ఉన్నందున అందరూ ఉదయాన్నే లేచి ఓటర్లను ఓటు వేసే విధంగా చైతన్యపరచాలన్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించే విధంగా ప్రతి కార్యకర్త కృషి కృషి చేయాలని కోరారు.
వారు కూడా నాలాగా క్షేత్రస్థాయి నుంచి తల్లిదండ్రులు రాజకీయాల్లో లేకున్నా చిన్న కుటుంబం అయినా కష్టపడి పార్లమెంటుకు వచ్చినారు. ఇప్పుడే వారు చెప్పినారు, తెలంగాణ ఉద్యమ సందర్భంగా సహచర పార్లమెంటు సభ్యుడిగా పార్టీ ఆదేశాల మేరకు తెలంగాణ ఏర్పాటులో ఆనాడు స్పీకర్ రక్షించి బిల్లు పెట్టే సందర్భంలో తన పాత్ర ఏ విధంగా ఉందో మీరు చెప్పినారు. వారికి ఒకసారి తెలంగాణ తరఫున ధన్యవాదాలు చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాను. Thanks to Vishwanath ji, once you reminded that your role when Telangana formation happened in Lok Sabha. We are proudly and we are saying thanks to you. ఇవాళ నేను మళ్ళీ మళ్ళీ చెప్తలేను, నేను చెప్తానా, తప్పకుండా మరొకసారి గౌరవం కారణం మీరు. నేను చాలా కష్టపడి వచ్చిన హుస్నాబాద్ నియోజకవర్గాన్ని ఐదు సంవత్సరాల లోపల చాలా ఉద్యోగాలతో పాటుగా కొంత ఏడాది లోపల ఉద్యోగాలకు సంబంధించి ఇబ్బంది కావచ్చు, ప్రతి నిరుద్యోగికి సంబంధించి కుటుంబ పరంగా ఉద్యోగాలకు సంబంధించి కావచ్చు, ఇతరత్ర ఉపాధి కావచ్చు, అందరూ కూడా కొంత ప్రశాంతంగా మాకు సహకారం దొరికిందనే విధంగా ఉండేటట్టుగా అహర్నిశలు కష్టపడే బాధ్యత నాది. నాకల్లా ప్రోత్సాహం ఇవ్వాల్సింది మీరు. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లా అద్భుతం మీ అందరికి అనేక సందర్భాల్లో దండం పెట్టిన. రేపు స్థానిక సంస్థల్లో మిమ్మల్ని గెలిపించుకునే బాధ్యత, గెలవాల్సిన బాధ్యత మీది, గెలిపించుకోవాల్సిన బాధ్యత నాది. నేను ఎక్కడ ఎన్నుకోకోను, ఇక్కడనే కూర్చుంటా. ఊరూరులో మిమ్మల్ని గెలిచడానికి కొరకు నా యొక్క మొత్తం శక్తిని అంతా ఉపయోగిస్తా. నా ఎలక్షన్ల కంటే రెండింతలు, ఎందుకంటే నా ఎలక్షన్లో నాకు టెన్షన్ ఉంటుంది, కానీ నా ఎలక్షన్ మీ ఎలక్షన్ గెలిపించాలనే దమ్ముంటది. కానీ నాకు దానికి ప్రోత్సాహం. నేను మళ్ళీ చెప్పిన ఒక్కసారి ఓటరు టర్న్ అయితే మళ్ళీ వాళ్ళు ఎక్కువ కష్టం. కాబట్టి మీ ఊర్లో ఓటరు ఒక్కరు పోవద్దు, మీ ఊర్లలో మీ ప్రాధాన్యత.